అందరికీ నమస్కారం. నేను మీ Chandana. Welcome to my YouTube channel Chandana Chitralu. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో అందరూ అమావాస్య నెక్స్ట్ డే చేసుకుంటారు కదా ఉగాది. మేము అమావాస్య చేసుకుంటాము, దాన్ని నెక్స్ట్ డే కూడా చేసుకుంటాం అనమాట. జనరల్గా వడ్ల కమరోళ్ళు అందరూ ఇలా చేసుకుంటారు ముందు రోజు. సో మేము సామాన్లు పెట్టుకుంటాం. అంటే మనం ఏమైతే వృత్తిలో ఉంటామో ఆ వృత్తికి సంబంధించినవన్నీ మనం అక్కడ పెట్టి ఈరోజు పెడితే మళ్ళీ రేపు కదిలిస్తాం అనమాట. సో ఎస్, మేము ఒకరోజు ముందే సెలబ్రేట్ చేసుకుంటాం. ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో చూడండి.
ఇంకా పందిరి వేయడానికి నేను ఫస్ట్ స్టార్టింగ్ 4 డబ్బాలు తీసుకొని దానికి కుంకుమ పసుపు బొట్లు పెడుతున్నాను. మనం ఏ ఫస్ట్ పని చేసినా కుంకుమ పసుపుతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి. సో ఇవి మనం పందిరి వేసినప్పుడు 4 సైడ్స్ అట్లా స్ట్రాంగ్గా ఉండాలి అని అట్లా పెడతామన్నమాట. ఇనిషియల్గా నేను స్టార్ట్ చేసిన కొంతసేపు ఉన్నా, దాని తర్వాత మా అన్న మా డాడీ చేసేసారు. ఫైనల్గా ఇట్లా పందిరి రెడీ చేసి అందులో అన్నీ మా డాడీ సామాన్లు మా బుక్స్ అవన్నీ పెట్టేసిండ్రు. మేము బ్రహ్మం గారికి నమ్ముతాం కాబట్టి బ్రహ్మం గారి ఫోటో పెట్టుకున్నాము. బేసిక్గా ఏ దేవుని ఫోటో అయినా పెట్టుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. కొందరు కాళికాదేవి ఫోటో పెడతారు, కొందరు దుర్గమ్మ ఫోటో పెడతారు, మన ఇష్టం. అక్కడ మనకి రిలేటెడ్ పని సామాన్లు, మనం చదువుకునేటివి, మనం ఏ వృత్తిలో ఉన్నామో అలా పెడతాం. కలసం పెట్టి దానిపైన జాకెట్ ముక్క బ్లౌజ్ పీస్ పెట్టి దానిపైన కొబ్బరికాయ ఆకు అవన్నీ పెడతాం అన్నమాట. సేమ్ తాంబూలం ఎలా ఇస్తాం అలా ఇస్తాము. వన్స్ ఒక్కసారి దీపం ముట్టించాక మనం అక్కడ వస్తువులని ఏవి కదపకుండా ఉంచాలన్నమాట. I mean వాటికి టచ్ అవ్వడం, వాటికి కదపడం అవన్నీ ఏం చేయకూడదు. దాని తర్వాత నెక్స్ట్ డే పందిరి జరిపి సామాన్లు జరిపినాక మనం ఫస్ట్ పని స్టార్ట్ చేస్తామన్నమాట. ఇంక ఇక్కడ మా డాడీ దీపం ముట్టించిండు కదా, దీపం ముట్టించినాక వాటిపైన మనకు సామాన్ల పైన ఏమంటారు బుక్క గులాలు ఇవన్నీ చల్లుతారన్నమాట వాటిపైన. ఇంకా బొగ్గులు ఎంతకి నిప్పు వస్తలేదు, మంట అవుతలేదు, నిప్పుకలు అవుతలే అని ఇంకా వేరే ఆప్షన్ లేక దూత్ పాట్స్ ఉంటాయి కదా వాటిని వేసి ఏమంటారు ఊదేసినాం అన్నమాట.
సో ఉగాది రోజు మేము ప్రసాదం సానపీట పైన మోదుగాకులతో ఇస్తరాకు కుట్టి వాటిపైన భక్షాలు పెట్టి నెయ్యి పాలు వేస్తాము, భక్షాల పైన వేస్తాము. అఫ్కోర్స్ ఉగాది అంటే ఉగాది పచ్చడి, భక్షాలు. ఈ భక్షాలు మేము అదే రోజు తినం, ఈవెన్ ప్రసాదం కూడా కదిపి అన్నమాట. నెక్స్ట్ డేనే ఆ ప్రసాదం తింటాం మేము.
సో సామాన్లు ఏమేమి పెట్టినామో చూపిస్తా. ఇవన్నీ మా డాడీ పనికి రిలేటెడ్ సామాన్లు. కింద బుక్స్ పెట్టినాం, నేను మా అన్న చదువుకునే బుక్స్. పైన నా ల్యాప్టాప్ పెట్టినాం, దానిపైన మా అన్న రిలేటెడ్ సామాన్లు పెట్టినాం. స్టెథోస్కోప్, బీపీ మిషన్, ఇక్కడ మా మమ్మీ మిషన్ పెట్టినాం. ఇట్లానే ఈ దీపాలు రేపు ముట్టిస్తాం అన్నమాట. That's it.
Once ప్రసాదం పెట్టాక ఇంకా లాస్ట్ ఏమంటారు హారతి ఇచ్చేసి ఎండ్ చేసేస్తామన్నమాట. ఇక్కడ మా అన్నదమ్ముళ్ళు మంచిగా ఏమంటారు దైవభక్తితో ఉన్నారు. ఆ రోజు మా తేజు లేడు, తేజు కాలేజ్కి వెళ్ళాడు, ఇంటర్నల్స్ ఎగ్జామ్ ఉంది అని. ఇక్కడతో పూజ అయిపోయింది. అందరం దేవునికి మొక్కుకుంటున్నాము, మన మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటాము. ఆఫ్ కోర్స్ it's Ugadi పచ్చడి టైం. మేము అందరికన్నా ఒకరోజు ముందే చేసుకొని అన్నీ ముందే తింటాం అన్నమాట. ఉగాది పచ్చడి, భక్షాలు మేము 2 days enjoy చేస్తాం.
ఇలా చిన్న వీడియో క్లిప్ తీసుకొని ఫోటో తీసుకోవడానికి ఇంకా మా డాడీ మాకు ఉగాది పచ్చడి ఇస్తున్నారు. ఎంతమంది ఇలా నమ్ముతారు ఉగాది పచ్చడి ఫస్ట్ టేస్ట్ చేస్తుంటే స్వీట్ ఉంటే ఆ ఇయర్ మొత్తం టూ గుడ్ ఉంటుంది, పులుపు ఉంటే ఇట్లా అవుతుంది అలా అవుతుంది అని కొంతమంది బిలీవ్ చేస్తారు కదా. మీకు ఈ ఉగాదికి ఏ టేస్ట్ వచ్చిందో కింద కమెంట్ చేయండి. ఇంకా అప్పటికి పూజ కంప్లీటెడ్ అండ్ లంచ్ చేసేస్తామన్నమాట. సో ఉగాది రోజు ఫస్ట్ మనం స్వీట్ తింటాం, భక్షాలు. అండ్ ఇది నెక్స్ట్ డే. మేము నెక్స్ట్ డే పడి వండుతాం. పడి వండేటప్పుడు ఏం చేస్తాము అంటే అందులో మిరియాలు, కొబ్బరి, కందిపప్పు ఇలా కొన్ని ఐటమ్స్ వేసి బెల్లన్నం వండేస్తాం అన్నమాట. ఆ వండిన అన్నాన్ని మోతుకాకు 21 ఆకుతోని మోతుకాకు ఇస్తరాకులు కుట్టి వాటిపైన పడి పెడతాం. ఇలా బెల్లం అన్నం పడి పెడతాము. వాటికి ఇట్లా కొంచెం వాటిపైన నెయ్యి, పాలు, పెరుగు, చిక్కటి పులుసు ఇవి వేస్తామన్నమాట. ఇవి వేసి వీటిపైన మళ్ళీ ఇంకొక ఇస్తరాకేసి వాటిపైన మనం హారతి ఇస్తాం కదా, హారతి మంగళహారతి ఇచ్చేటప్పుడు గర్ల్స్ ఏమో మంగళహారతి పట్టుకుంటారు, బాయ్స్ ఏమో ఒకటి మేము ఆ రోజు ఏం చేస్తాము అంటే ఒక చిన్న కట్టకి మన కాటన్ ఉంటుంది కదా, కాటన్తోని ఇట్లా అగరబత్తి స్టైల్లో చుట్టేసి అది ఆయిల్లో ముంచి పెడతామన్నమాట. సో గర్ల్స్ ఏమో మంగళహారతి ఇస్తారు, బాయ్స్ ఏమో అది పట్టుకొని తిప్పుతారు అనమాట దేవునికి ఇట్లా హారతి కైండ్లో. సో ఇక్కడ మనం పందిల్లో నుంచి ఫస్ట్ మంగళహారతి ఇచ్చేది దీపం ముట్టించి అది తీసి పందిరిని కలుపుతాం అన్నమాట. ఇంకా ఇవే నేను ఇందాక చెప్పినవి. అలా ఒక చిన్న కట్టకి ఏదైనా పుల్లకి సంథింగ్ అట్లా దానికి అట్లా కాటన్ ఇట్లా మొత్తం చుట్టి అవి ఆయిల్లో డిప్ చేసినాం అనుకో అట్లా మనకు వస్తాయి అన్నమాట. I mean same అగరబత్తి టైప్లోనే ఉంటుంది. అగరబత్తి ఏమో మనకి ఇట్లా ధూపంలాగా పొగలాగా వస్తుంది, ఇదేమో ఇట్లా మంటలాగా వస్తుంది. ఈరోజు ఉగాది కాబట్టి మా తేజుకి హాలిడే, ఎలాగో సండేనే వచ్చిందనుకోండి. ఇలా గర్ల్స్ తిప్పుతారు. ఇది పడి పైన ఇస్తరాకేసి వాటిని ఇలా గుచ్చుతారనమాట.
సో అప్పటికి పూజ కంప్లీటెడ్. పూజ కంప్లీట్ అయినాక పప్పు, బెల్లం, కొబ్బరి ప్రసాదం ఇస్తారు. ఇక్కడ ఒక వీడియో క్లిప్ తీయడం మర్చిపోయా. మా డాడీ మాకు కూడా కంకణం ఇచ్చేటప్పుడు గోధుమలు ఇస్తారనమాట. అక్కడ మనం సరి బేసి చూసుకుంటాం. సరి బేసి అంటే ఆడ్ ఈవెన్. ఇక్కడ కూడా సరి వస్తే ఎలా అవుతుంది, బేసి వస్తే ఎలా అవుతుంది అంటారు. దాని తర్వాత తీర్థం తీసుకొని లంచ్ చేసేసినాం. And thank you everyone for watching my video till end.